మంచిని ప్రేమించు, చెడ్డను వదిలిపెట్టు. సాధకుడు అల్ప విషయములందు తొందరగా కోపించకూడదు. కోపిష్టికి ధ్యానమునందెంత మాత్రము అభివృద్ధి కలగదు. అతడు సౌమ్యముతో కూడిన ప్రేమ భావమును అలవాటు చేసుకునవలెను. అందువలన చెడు అలవాట్లు క్రమక్రమముగా తప్పిపోవును. ఈ చెడు అలవాట్లే కోపమునకు ప్రథమ పీఠము. కోపము కలిగినవాడు ఏ క్షణమందైనా ఏ విషయమందైనా ఎటువంటి చెడ్డ పనులైనా చేయుటకు సిద్ధపడవచ్చును. కాబట్టి క్రోధమును రూపుమాపుకొనవలెను. సాధకుడు తన తప్పులు ఎవరైనా బయటపెట్టినప్పుడు దానిని సరిదిద్దుకొనుటకు ఓపికతో ప్రయత్నించవలెను. తన తప్పును తాను గ్రహించి తన తప్పును తెలిపిన వారికి కృతజ్ఞతలు తెలుపుకొనవలెను. తన తప్పులను తెలిపినవారు కదా అని వారిపై కోపగించుకుంటే మంచిని ద్వేషించినట్లు అగును. కాబట్టి మంచిని ప్రేమించి చెడ్డని వదిలిపెట్టుము.